ఏపీ ఈఏపీసెట్ 2025 కౌన్సెలింగ్లో భాగంగా మూడో మరియు చివరి విడత సీట్ల కేటాయింపు అలాట్మెంట్ ఆర్డర్స్ విడుదలయ్యాయి. అయితే బీఫార్మసీ మరియు ఫార్మాడీ కోర్సులకు సంబంధించిన సీట్లను ఈ విడతలో కేటాయించలేదు. ఈ కోర్సుల కౌన్సెలింగ్ కోసం త్వరలో ప్రత్యేక నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారు. మూడో విడతలో సీట్లు పొందిన విద్యార్థులు తమ అలాట్మెంట్ ఆర్డర్ను వెంటనే అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. అలాట్మెంట్ ఆర్డర్ పొందిన విద్యార్థులు ఈ నెల 23వ తేదీలోగా తమకు కేటాయించిన కళాశాలలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మొదటిసారి సీటు పొందిన విద్యార్థులు అలాట్మెంట్ ఆర్డర్ మరియు అవసరమైన అన్ని ధృవీకరణ పత్రాలను తీసుకుని నేరుగా కొత్త కళాశాలకు వెళ్లి ఫీజు చెల్లించి రిపోర్ట్ చేయవచ్చు. ఇప్పటికే మొదటి లేదా రెండో విడతలో సీటు పొంది కళాశాలలో చేరిన విద్యార్థులు ఇప్పుడు కొత్త కళాశాలకు మారాలనుకుంటే మొదట తాము చదువుతున్న కళాశాలకు వెళ్లి ఫీజులు మరియు ఒరిజినల్ సర్టిఫికెట్లను వెనక్కి తీసుకోవాలి. అనంతరం వాటిని కొత్తగా అలాట్ అయిన కళాశాలలో సమర్పించి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. రిపోర్టింగ్ గడువు కేవలం 2 రోజులు మాత్రమే ఉన్నందున ఈ ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని అధికారులు సూచించారు. ఈ విడత కౌన్సెలింగ్ తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా విద్యార్థులకు తాము చేరిన కళాశాలలోనే మెరుగైన బ్రాంచ్లోకి మారే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులు తమ అలాట్మెంట్ ఆర్డర్ కాపీలను డౌన్లోడ్ చేసుకుని వెంటనే రిపోర్టింగ్ ప్రక్రియను ప్రారంభించాలని నిపుణులు సూచించారు.